నిఘా తెలుగు టీవీకి స్వాగతం. వరల్డ్ హార్ట్ డే మరియు బ్రెయిన్ స్ట్రోక్ డే సందర్భంగా వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండల కేంద్రంలో ఆదివారం శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అవగాహన ర్యాలీలో పాల్గొన్న జీవి గుండె మరియు మెదడు ఆరోగ్యం పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ శిబిరంలో ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ వైద్య నిపుణుల బృందం ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన సలహాలు, మందులు అందించారు.
పెద్ద మెగా హెల్త్ క్యాంపు మనం బొల్లాపల్లి మండలంలో పెట్టడం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సేవలు అందించడానికి చాలా మంది డాక్టర్లు వచ్చారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు. చాలా దూర ప్రాంతమైనటువంటి మరి బొల్లాపల్లి మండలంలో ఇక్కడ ఎస్సీ ఎస్టీలు పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి మండలం. ఇలాంటి మండలంలో మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ నుండి పెద్ద పెద్ద డాక్టర్లు, స్పెషలిస్టులు అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు ఆస్టర్ హాస్పిటల్ డాక్టర్స్ కి, యాజమాన్యానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారందరికీ అభినందనలు తెలియజేయాలని నేను కోరుతున్నా. మరి చాలా రకాలైనటువంటి స్పెషలిస్టులు వచ్చారు. ఆర్థోపెడిక్ ఎముకల డాక్టర్లు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే గైనకాలజిస్టు, మన గర్భిణీ స్త్రీలు ఇలాంటి వాళ్ళకి టెస్టులు చేయడానికి ఓ స్పెషలిస్ట్ డాక్టర్ గారు వచ్చారు. అలాగే చిన్నపిల్లల doctor, children specialist, general medicine చూసేటువంటి డాక్టర్లు అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా విశేషం. ముఖ్యంగా ఇలాంటి వైద్య సేవల్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రాంతాల్లో, పల్లెటూళ్ళలో అంటే నేను ఆరోగ్యంగా ఉన్నా, హుషారుగా ఉన్నా, నాకు బీపీ లేదు, షుగర్ లేదు, ఏ జబ్బు లేదు అని 50 ఏళ్ళు వచ్చినా 60 ఏళ్ళు వచ్చినా పరీక్షలు మాత్రం చేయించుకోరు కొంతమంది. నేను బాగున్నా కదా నాకు పరీక్షలు ఎందుకని అనుకుంటారు. ఇది ఒక మూఢనమ్మకం. ఉదాహరణకి నేను శంకర నేత్ర వైద్య హైదరాబాద్లో సరోజినీదేవి హాస్పిటల్కి వెళ్ళా. నాకు అసలు కంటి చూపు అంటే తక్కువ ఉందని నేను ఎప్పుడు ఊహించలా. వెళ్ళి అక్కడ మిషన్ ఉంది. ఇదేంటి ఈ మిషన్ అంటే సైట్ ఉందా లేదా, ఎంత ఉంది అనేది చెప్తుంది ఈ మిషన్ అని చెప్పారు. అంటే నాకు లేదని చెప్పి అయినా ఒకసారి టెస్ట్ చేద్దామని చెప్పి చేస్తే ఫస్ట్ టైం 0.25 ఉంది సైట్, అంటే చాలా తక్కువే. కానీ అప్పటిదాకా అది ఉందనేది తెలియదు. టెస్ట్ చేసిన తర్వాతనే తెలిసింది. అప్పటి నుండి కళ్ళజోడు పెట్టుకుంటే చాలా బాగా దూరం అయ్యి కూడా చాలా చక్కగా కనపడతాయి. అందువలన అంటే ఏదైనా బీపీ షుగర్ టెస్ట్ చేయించుకున్నప్పుడే ఉందా లేదో తెలుస్తుంది. ఈ మధ్య 30 ఏళ్ళకి 40 ఏళ్ళకి కూడా బీపీ షుగర్ వస్తుంది. అంటే మన తినే ఆహారాన్ని బట్టి, అట్లాగే మానసికంగా టెన్షన్లు, ఎక్కువ ఆలోచనలు, మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు కూడా బీపీ షుగరు వయసుతో నిమిత్తం లేకుండా రావటం ఒక దురదృష్టకరమైన విషయం. అందువలన నేను ప్రతి గ్రామాల్లో ఉండేవాళ్ళని, టౌన్లో ఉండేవాళ్ళని ప్రతి ఒక్కరిని కోరుతున్నా, బీపీ షుగరు ఆరోగ్య సంబంధించినటువంటి టెస్టులు చాలా అవసరం. 40 సంవత్సరాల తర్వాత అయితే సంవత్సరానికి ఒకసారి హెల్త్ చెకప్ చాలా అవసరమని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అట్లాగే ఒకప్పుడు జొన్నన్నం, సజ్జన్నం, అలాగే రాగులు ఇలాంటివి తిన్నప్పుడు బాగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. 100 సంవత్సరాలు, 120 సంవత్సరాలు జీవించేవాళ్ళు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు వరన్నం వచ్చిన తర్వాత వరన్నం తినడం వలన బాడీలో గ్లూకోజ్ లెవెల్ వెంటనే పెరిగిపోతా ఉంది. అందువలన ఈరోజు మళ్ళీ ఆరోగ్య బాటలో ముందుకు వెళ్ళాలా, మళ్ళీ జొన్నన్నం, సజ్జన్నం లాంటివి మనం తినే ఆహార పదార్థాల్లో మిల్లెట్స్ ఇవన్నీ కూడా జోడించినప్పుడు, మరి బలమైనటువంటి ఆహారం తీసుకున్నప్పుడు బీపీ, షుగర్లు రాకుండా చేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళేమో కంట్రోల్లో పెట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.